భగవంతుడు నిజానికి నిర్వికారుడు, సర్వవ్యాప్తి, సర్వాంతర్యామి. మరి విగ్రహారాధన చేస్తాము, దేవాలయాలలో విగ్రహ పూజలు చేస్తున్నాము. ఎందుకంటే నిరాకారంగా అంతటా ఉన్న దేవుణ్ణి మనసు చూడలేదు. మనసు చంచలమైనది. నామరూపరహితమైన దైవాన్ని ఉపాసించటం అనేది సామాన్యులకు సాధ్యం కాని విషయం. దైవాన్ని భావన చేయటానికి నామరూప సహితమైన ఆలంబన కావాలి. ఆ ఆలంబన కోసమే విగ్రహాన్ని ఆరాధించడం. ధ్యానంలో ఏకాగ్రత కోసం ఏర్పరిచారు. విగ్రహం నిగ్రహం కొరకే. అంతటా ఉండే దేవుడు విగ్రహాలలో కూడా ఉంటాడు. విగ్రహారాధనలో దోషం లేదు. ఒక స్థాయి దాటి పరిణతి చెందిన వ్యక్తులకే నిర్గుణోపాసన సాధ్యం. నిరాకారంలో సాకారం ఒక భావం అని చెప్పాలి. మట్టి నిరాకారం, కుండ సాకారం, బంగారం ముందు నిరాకారం, అందులోంచి తయారైన నగలు సాకారం. పరిమళానికి ఆకారం లేదు. పరిమళాన్ని అందించే పుష్పానికి ఆకారం ఉంది. గాలికి ఆకారం లేదు. గాలిని నింపే బెలూన్కి ఆకారం ఉంది. ఈ విధంగా నిరాకారానికి ఆకారం ప్రధానం. అవ్యక్తమైన నిరాకారం సాకారం ద్వారా అభివ్యక్తమవుతుంది. సాకారం ప్రాథమిక విద్య. ఇది పూర్తి చేయనిది ఉన్నత విద్య చదవలేరు. సగుణోపాసన, ఈ పూజలు ఇవన్నీ ఆత్మజ్ఞాన సాధనలో మొదటి మెట్లు. వీటిని సోపానాలు అంటారు.